Welcome to studiontelugu. Prakasam జిల్లా ఒంగోలులో షాదీఖానాను మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రారంభించారు. tdp హయాంలో శంకుస్థాపన చేసి వదిలివేశారని విమర్శించారు.
మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డిపై వస్తున్న గ్లోబల్ ప్రచారాలను నమ్మవద్దని ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేర్కొన్నారు. బాలినేని తనకు సహకరించడం లేదని ఓ పత్రికలో కథనం వచ్చిందని, అది అవాస్తవమని అన్నారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఒంగోలులో 25,000 మందికి పట్టాలు ఇచ్చిన ఘనత బాలినేనికే దక్కుతుందన్నారు. తాను పార్టీకి ద్రోహం చేసే వ్యక్తిని కాదని, అసత్య ప్రచారాలు చేసిన వారిపై పరువు నష్టం దావా వేస్తున్నట్టు బాలినేని తెలిపారు.
పిచ్చి రాతలు రాస్తూ ఉన్నారు. నేనైతే ఒకటైతే చెప్తా ఉన్నా, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి కావాలి అని చెప్పడం జరిగింది. సీఎం గారు కొన్ని కారణాల వల్ల ఆయనకి ఎంపీ టికెట్ ఇవ్వలేదు. నేను ప్రయత్నం చేశాను, ఎందుకంటే మొదటి నుంచి మనతో ఉన్నాడు కాబట్టి ప్రయత్నం చేశాను. కానీ నిన్న ఒక పాంప్లెట్ రిలీజ్ చేశారు, వాసు ఎమ్మెల్యేగా వాసు గారు ఎంపీ గారికి ఇది క్రాస్ ఓటింగ్ జరిపిస్తున్నాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఓడించేదానికి అని అన్నాడు. నా జీవితంలో అట్లాంటి తప్పు జీవితంలో చేయను. ఒక పార్టీలో ఉండి తల్లి పాలు తాగి ఏమంటారు రొమ్ము గుద్దినట్టు అవుతుంది. ఖచ్చితంగా అందరు కూడా చెప్తాను, నాకు ఎవరు ఓట్లు వేస్తారో ఆయన కూడా ఓట్లు వేయాల్సిన కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా చేయగలగాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. పార్టీ అనేది ఇంపార్టెంట్. దాన్ని బట్టి ఇట్లాంటి ఎదవలు రాత రాసి ఎదవ పాంప్లెట్ వేయటం, సర్క్యులేట్ చేయటం, మరి ఆ ఎదవ పాంప్లెట్ ఎవడో పేరు రాయకుండా ఉంటే పేపర్లో రాయటం, ఆ ఈనాడు పేపర్ మీద పరువు నష్టం దావా కూడా వేస్తా. ఇట్లాంటి కార్యక్రమం చేస్తే తప్పు అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. రెండోసారి పొరపాటు చేస్తే ఊరుకోనని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అత్యధిక మెజార్టీతో గెలుస్తాడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరి సహకారంతో నన్ను ఎమ్మెల్యేగా, చెవిరెడ్డి భాస్కర్ని ఎంపీగా గెలిపించాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రెండు నిమిషాలు మాట్లాడుతారు.
పూజ్యులు, ప్రియతమ నాయకులు, మన మాజీ మంత్రివర్యులు వాసన్న, వేదిక పైన అక్కకు, వేదిక పైన ఇతర పెద్దలకు, వేదిక ముందున్న పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్న పెద్దలారా, ఆత్మీయులారా, పార్టీ పెట్టిన నాటి నుంచి పార్టీ వ్యవస్థాపకుల్లో ఒకరైనటువంటి వాసనతో పాటు నేను కూడా ఆ రోజు నుంచి పార్టీ మొదటి నుంచి కూడా జగనన్న అడుగులో అడుగు వేసి మేమంతా నడుస్తున్నాం. ఖచ్చితంగా పార్టీ అన్నది తల్లిలాగా భావించి పనిచేసే వాళ్ళం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమం మనకంతా కూడా తెలుసు. 2,55,000 కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లో మధ్యవర్తి లేకుండా వేయగలిగారు అంటే, నేరుగా ప్రజల అకౌంట్కి వెళ్ళగలిగింది అంటే పారదర్శక పాలనకు నిదర్శనం. ఇంతగా ఈ భారతదేశ చరిత్రలో ప్రజలకు సహాయం సేవ అందించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిలుస్తారు. అదేవిధంగా ఒంగోలు సంబంధించి నాకు తెలిసి ఒక నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి నిరుపేదకు పట్టుబట్టి ప్రతి నిరుపేదకు పట్టాలు ఇప్పించడంలో వాసన్న పడ్డ తపన, తాపత్రయం ఒక తపస్సులాగా యజ్ఞంలాగా చేసి ఈరోజు తీసుకురావడం జరిగింది. నేను వాసన్న ఒక స్టేట్మెంట్ కూడా నేను చదివా. అంటే ఎక్కడ ఎలా గ్లోబల్ ప్రచారాలు చేస్తారు, ఇలా ఒక అబద్ధాన్ని గ్లోబల్గా ప్రచారంగా చేసి నిజం చేయడానికి ఎంత ప్రయత్నిస్తారో వీడికి వచ్చిన కుంటోళ్ళకి నాకు అర్థమైంది. ప్రభుత్వం.